Man of masses N T R already Devara part one promotion మొదలుపెట్టాడు. కర్ణాటకలో దైవ దర్శనం పేరుతో తన అడుగు ముందుకు పడింది. ఇక శుక్రవారం నుంచి టాలీవుడ్, బాలీవుడ్ లో దేవర ప్రమోషన్స్ పీక్స్ కి చేరబోతోంది. koratala sivaతో కలిసి ఎన్టీఆర్ దేశవ్యాప్తంగా భారీ ఎత్తున ప్రచారం చేయబోతున్నారు. ఈసారి ఈ హీరో ఫోకస్ అంతా మూడు ప్రాంతాల మీద పడింది. ఆ ఏరియాల్లో కనీసం ఆరు వందల కోట్లు రాబట్టేలా దేవర రేంజ్ ని, ఇమేజ్ ని అక్కడ ఫోకస్ చేస్తున్నాడు. అక్కడ ఆరు వందల కోట్లు వస్తే దేవర వెయ్యి కోట్ల క్లబ్లోనే కాదు, పన్నెండు వందల కోట్ల క్లబ్లోనే చేరే ఛాన్స్ ఉంది.
దేవర దండయాత్ర షురూ చేశాడు. ఒకవైపు పాటలు, ప్రోమోలు, మరోవైపు కర్ణాటకలో దైవ దర్శనాలు. ఇలా దేవర రూటే సెపరేట్ అని ప్రూవ్ చేసుకుంటున్నాడు. సరే, బాలయ్య ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అకేషన్ని ఎగ్గొట్టేందుకు ఇదో కారణం అంటూ చాలామంది యాంటీ ఫ్యాన్స్ సందు దొరికితే కాదు, సందు క్రియేట్ చేసుకుని మరీ వ్యతిరేక ప్రచారాలు చేస్తున్నారు. కానీ ఎన్టీఆర్ స్ట్రాటజీ మాత్రం ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీకి షాక్ ఇస్తోంది. ఐదు వందల కోట్ల వసూళ్లని కేవలం మూడు ఏరియాల నుంచి రాబట్టే ప్రయత్నం నిజంగా మతి పోగొట్టేలా ఉంది. బేసిక్గా హీరోల్లో man of the masses N T R దేశముదురు కాదు, ప్రపంచముదురు అంటారు. మరి అలాంటి హీరో పాన్ ఇండియా ఇమేజ్ వచ్చాక ఆ ఇమేజ్ని మార్కెట్గా మార్చుకోకుండా ఉంటాడా? తెలుగు ప్రాంతాలు, తెలుగు వాళ్ళున్న ప్రాంతాల్లో తనకు ఎలాగో అభిమానులు ఉంటారు. అలాంటి తను ఎన్నోసార్లు కన్నడ, తమిళ్, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడి అక్కడ జనాలకు దగ్గరయ్యాడు. ట్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇప్పుడు దేవర పార్ట్ వన్ తాలూకు ప్రమోషన్ మొదలుపెట్టాడు. కర్ణాటకలో దైవ దర్శనాలు రిషబ్ అండ్ కోతో కలిసి చేస్తున్న ఎన్టీఆర్ ఈ వీకెండ్ నుంచి ఈవెంట్లు షురూ చేయబోతున్నాడు. ఎక్కువగా యూఎస్లో పదిహేను ఈవెంట్లు ప్లాన్ చేస్తున్నట్ట. హైదరాబాద్, ముంబై, చెన్నై, కొచ్చిలో దేవర ప్రమోషనల్ ఈవెంట్స్ ప్లాన్ చేసినట్లు ఫిల్మ్ టీం ముందుగా యూఎస్, యూకే, ఆస్ట్రేలియాలో దేవర ప్రమోషన్ షురూ చేయబోతోంది. ఇక అక్కడి నుంచే కాదు, ఐదు భాషల తాలూకా ఆడియన్స్తో స్పెషల్ ఇంటరాక్షన్ ప్లాన్ చేసి అలా ఓవర్సీస్ వసూళ్లే ఆరు వందల కోట్లు వచ్చేలా పన్నెండు వేల థియేటర్స్లో సినిమాను రిలీజ్ చేయబోతున్నారట. ఇండియన్ థియేటర్స్ లెక్క చూస్తే అవి ఐదు వేల కోట్లు అంటున్నారు. అంటే మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా దేవర పదిహేడు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతోంది, అది కూడా ఐదు భాషల్లో. ఇవన్నీ చూస్తుంటే ఆరు వందల కోట్లు ఓవర్సీస్ నుంచే వస్తే ఇండియన్ మార్కెట్లో ఆరు వందల కోట్లు రాబట్టడం పెద్ద కష్టం కాదు. అదే జరిగితే ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ పన్నెండు వందల కోట్ల క్లబ్లో చేరే అవకాశం రావడం కూడా పెద్ద కష్టమేమీ కాదు.